నమస్తే, the 9 news కి స్వాగతం. మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తన క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశంలో బొత్స చేసిన వ్యాఖ్యలపై తీవ్రంగా స్పందించారు. గత ప్రభుత్వంలో 3 లక్షల మెట్రిక్ టన్నుల మేరకే ధాన్యం కొనుగోలు చేశారని, ఈసారి తమ ప్రభుత్వం పండుగ ముందే సుమారు 19 లక్షల టన్నులకు ధాన్యం సేకరించి రైతులకు వారి బ్యాంకు ఖాతాలకు నేరుగా నగదు చెల్లించిందనే విషయాలు తెలుసుకోకుండా బొత్స సత్యనారాయణ లాంటి సీనియర్ నాయకుడు ఇలాంటి అసందర్భ పేలాపనలు చేయడం సరికాదు అని తీవ్రస్థాయిలో మండిపడ్డారు.
ఈ ప్రభుత్వం 18 నెలలు వచ్చిన తర్వాత రైతులను పట్టించుకోలేదని, లేకపోతే ఉద్యోగ వ్యవస్థలు పెరగలేదని ఇవన్నీ చెప్తా ఉంటే నాకు అసలు ఆయన ఈ 18 నెలలు ఆయనైనా దీర్ఘమైన నిద్రలో ఉన్నారా ఏంటో నాకు అర్థం కాదు. మరి ఆయన ప్రభుత్వంలో ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో రైతులు పేమెంట్ కోసం పడగాల్పులు వెయిట్ చేయాల్సిన పరిస్థితి మాకు తెలుసు. 6 నెలలు, 7 నెలలు, 9 నెలలు కూడా రైతు వారి పేమెంట్లు ఏవైతే ఉన్నాయో, బకాయిలు ఉన్నాయో వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితి. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారు 700 కోట్ల రూపాయలు రైతు వారికి ఇవ్వాల్సిన పేమెంట్లు కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఆయన ఏ రకంగా మాట్లాడుతున్నారో చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈరోజు రైతు వాళ్ళు 9 లక్షల 4 లక్షల టన్నుల ప్యాడీ ప్రొక్యూర్మెంట్ విజయనగరం జిల్లాలో ఎప్పుడూ జరగలేదు. కొత్త జిల్లా విజయనగరం జిల్లాలో 4 లక్షల టన్నులు ఏ రోజు చేయలే. కిందటి సంవత్సరం ఈ ప్రభుత్వం 3,40,000 టన్నులు చేస్తే వైసీపీ ప్రభుత్వంలో 3 లక్షలు ఎప్పుడు రీచ్ అవ్వలేదు. మరి ఈరోజు పండగ రోజుకే సుమారు 4 లక్షల టన్నులు ప్రొక్యూర్ చేసిందంటే ఈ ప్రభుత్వం రైతు కుటుంబాల పట్ల, రైతు వారి వ్యవస్థ పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందన్న సంగతి ఆయనకు తెలుసుకోవాలని తెలియజేసుకుంటున్నాను. సుమారు 15 లక్షల కోట్లు పెట్టుబడి గత 18 నెలలుగా మనకి రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. ఇప్పటికే అందరికీ పెట్టుబడిదారులందరికీ, అంటే ఎవరైతే ఇండస్ట్రీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి పూర్తి స్థాయిలో ట్రై చేస్తున్న సంగతి కూడా మనందరికీ తెలిసిన విషయమే. మరి ఇంత జరుగుతున్నా కూడా బొత్స సత్యనారాయణ గారు ఎందుకు ఆ రకంగా మాట్లాడుతున్నారో నాకైతే అర్థం అవ్వలే. గత ఆయా ప్రభుత్వంలో ఆయన జిల్లా మంత్రిగా వ్యవహరించేటప్పుడు అనేకమైనటువంటి సమస్యలు పెండింగ్లో పెట్టి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు ఈ జిల్లాలో రీసర్వే ఎక్కువ ఇష్యూస్, రీసర్వేలో ఉన్నటువంటి ఇష్యూస్ ఈ డిస్టిక్లో మనం చూడడం జరుగుతుంది. ఎందుకంటే రీసర్వే రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా మన జిల్లాలో అనేక సమస్యలు క్రియేట్ చేసింది. మరి అప్పుడు ఆయన మంత్రిగా వ్యవహరించారు, ఎందుకని రెవెన్యూ ఇష్యూస్ క్రియేట్ చేశారన్న సంగతి కూడా మీ ద్వారా ఆయన కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ప్రతి రైతుకు కూడా సుమారు 1,40,000 రైతులు ఈరోజు రెవెన్యూ ఇష్యూస్లో ఫిర్యాదు పెట్టి వాళ్ళు సొల్యూషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే సమస్య తీర్చడానికి కూడా ఈరోజు ప్రభుత్వం సెపరేట్ కార్యాచరణ చేసి పనిచేయడం సంగతి మా అందరం కూడా కష్టపడుతున్నాం. కానీ అసలు సమస్య క్రియేట్ చేసింది గత ప్రభుత్వం. రెవెన్యూ సమస్యలు ఈ జిల్లాలో ప్రతి సోమవారం కూడా ప్రతి రైతు వారి కుటుంబాలు కానీ ఎవరైనా కూడా వెళ్తున్నటువంటి గ్రీవెన్స్లో మోర్ దాన్ 50% రెవెన్యూ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ కూడా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో బొత్స సత్యనారాయణ గారు మంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి ఈ జిల్లాలో ఎక్కువగా రావడం జరిగింది. మరి అవన్నీ కూడా ఆయన సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అలాంటి సమస్యలు ఈ జిల్లాలో ఎందుకు క్రియేట్ చేశారనే సంగతి కూడా మీ ద్వారా ఆయన కోరుకుంటున్నాను. మరి పండగ విషయంలో ఆయన మాట్లాడడం ఖచ్చితంగా హాస్యాస్పదం. ఈరోజు సంక్రాంతి గురించి మాట్లాడే విషయం ఆయన ఏ రకంగా మాట్లాడతారనే సంగతి నేను అడుగుతా ఉన్నాను. మరి అంతేకాకుండా ఈరోజు గత వైసీపీలో జరుగుతున్న పండుగల గురించి మాట్లాడుతుంటే ఈ పండగకి కూడా ఒక వ్యత్యాసం ఉంది. గతంలో వైసీపీలో జరుగుతున్న పండుగల్లో హైదరాబాద్ నుంచి కానీ ఇతర రాష్ట్రాల నుంచి కానీ మన రాష్ట్రానికి రావాలంటే భయపడిపోయేవారు. రోడ్లు బాగోలేక అంత జర్నీ చేయాలంటే భయపడి రాకుండా ఉండిపోయిన వాస్తవం అనేది ఆయన గ్రహించాలి. మరి అవన్నీ మర్చిపోయి బొత్స సత్యనారాయణ గారు పండగ గురించి మాట్లాడడం అనేది చాలా హాస్యాస్పదం అనేది మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సాక్షిలో కూడా ట్రైబల్ యూనివర్సిటీ గురించి ప్రస్తావించారు. ఇప్పటి వరకు మేము రివ్యూ చేయలేదని, మాట్లాడలేదని. ఎప్పటికప్పుడు యూనివర్సిటీతో ఆల్రెడీ నేను గత అక్టోబర్లో ఒక రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాను. వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని డిస్కస్ చేసుకున్నాను. ఆ సమస్యలకి వెంటనే సంబంధిత ఆఫీసర్స్తో కూడా మాట్లాడాను. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఒక ఇష్యూ ఉంది, ఆర్డబ్ల్యూఎస్లో ఉన్నటువంటి డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ఒకటి ఉంది, అలాగే అక్కడ అప్రోచ్ రోడ్లో ఉన్నటువంటి ఇష్యూ ఏదైతే ఉందో దానికి కూడా మన రెవెన్యూ డిపార్ట్మెంట్ రాసి దాని క్లియరెన్స్ కోసం మాట్లాడడం జరిగింది. సో ట్రైబల్ యూనివర్సిటీలో రెగ్యులర్గా నేను వీసీతో టచ్లో ఉన్నాను. వాళ్ళ పనులు ఆల్రెడీ వేగవంతం అవుతున్నాయి. ప్లస్ ఈ వచ్చే సంవత్సరంలో వాళ్ళ ఆపరేషన్స్ అక్కడ స్టార్ట్ చేసే దిశగా పనిచేస్తున్నాం. సో ట్రైబల్ యూనివర్సిటీ గురించి రివ్యూ చేయలేదనేది సాక్షి పేపర్లో వచ్చినటువంటి కథనం, అది తప్పుడు సమాచారం. మేము ఆల్రెడీ రివ్యూ చేశాము. ఈ వచ్చే ఆర్థిక సంవత్సరంలోనే దాన్ని ఆపరేషన్స్కి తీసుకెళ్లే దశగా ఆల్రెడీ కార్యరూపం చేయడం జరిగింది.